నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT card reading కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి, లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేదా మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కన్యారాశి TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కన్యారాశికి సంబంధించి స్టార్టింగ్లో కొన్ని డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, రిలేషన్ పరంగా, జాబ్ పరంగా, అలాగే ఏదైనా కొన్ని కొన్ని విషయాల్లో డిలే అవుతుంటే కనుక ఏదైనా కొంచెం గ్యాప్ తీసుకుందాము, మేబీ ఓవర్గా స్ట్రెస్ అవుతున్నానేమో, స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలి, కొంచెం రిలాక్స్ అవ్వాలి, నాతో నేను టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి ఎక్కడికైనా ఒక స్పిరిచువల్ టూర్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీరున్న ప్లేస్ నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి కొద్ది రోజులు, పీపుల్తో అలాగే సొసైటీతో ఎలాంటి కనెక్షన్ లేకుండా కొద్ది రోజులు హ్యాపీగా నాతో నేను టైం స్పెండ్ చేసుకోవాలి, నన్ను నేను హీల్ చేసుకోవాలి అని చెప్పేసి మీరు చేసే స్పిరిచువల్ జర్నీయే కావచ్చు, రిట్రీట్ జర్నీయే కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని మీరు ఎన్హాన్స్ చేసుకోగలుగుతారు. తిరిగొచ్చి చాలా హ్యాపీగా లైఫ్ని రీస్టార్ట్ చేయడానికి కూడా ఎలాంటి సందేహం లేకుండా మంచిగా స్టార్ట్ చేసుకోగలుగుతారు. బట్ బిఫోర్ చాలా అలసిపోయినట్టుగా ప్రతి విషయంలో కూడా బాగా ఫైట్ చేసి పోరాడి ఏదో అలసిపోయినట్టుగా అనిపించడం కానివ్వండి, రెస్ట్లెస్గా అనిపించడం కానివ్వండి, కొంచెం నాకు నాతోనే టైం కావాలి, కొంచెం సెల్ఫ్ హీల్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇలా రీట్రీట్ సెంటర్స్కి వెళ్ళడం కానివ్వండి, ఏదైనా స్పిరిచువల్ టూర్కి వెళ్ళడం కానివ్వండి, ఏదైనా టూర్కి వెళ్ళడం మీకు మీ ఫ్రెండ్స్తో కానివ్వండి, మీకు నచ్చిన వాళ్ళతో, లేదు నాకు ఎవరితోనే ఉండాలని లేదు, సోలోగా నాతో నేనే ఉండాలనిపిస్తుంది అన్న వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా ఒకసారి ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళి మిమ్మల్ని మీరు రిలాక్స్ అయ్యేలాగా చూసుకుని కంబ్యాక్ అవ్వండి. దాని తర్వాత ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ఏదైనా సరే లైఫ్లో ప్రతిదీ రివీల్ చేసేయకుండా ఏదైనా సక్సెస్ అయిన తర్వాతే మనకు సంబంధించిన విషయాలు బయటికి చెప్పాలి. గతంలో నేను ఏది స్టార్ట్ చేసినా ముందే అందరికీ చెప్పడం వల్ల, లేకపోతే అందరూ నా గురించి మాట్లాడుకోవడం వల్ల లైఫ్లో కొంచెం వెనక పడుతున్నానేమో, ఎవరికి మనకు సంబంధించిన విషయాలు చెప్పకపోవడమే మంచిది అని చెప్పేసి ప్రతిదీ కూడా రహస్యంగా ఉంచడానికి సక్సెస్ అయిన తర్వాతే దాని గురించి మాట్లాడాలి అనుకోవడం కానివ్వండి, కొంచెం మీకు సంబంధించిన విషయాలు గోప్యంగా ఉంచాలని అనుకుంటారు. ఇక ప్రెగ్నెన్సీకి సంబంధించి చాలా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే సింగిల్గా ఎవరైతే ఉన్నారో ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ రిలేషన్షిప్ని ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళి దాన్ని పెళ్ళిగా పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇది కరెక్ట్ టైం అని చెప్పచ్చు. ఇంట్లో మీకు సంబంధించిన ప్రేమ విషయాలు చెప్పడానికి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కొన్ని కొన్ని విషయాలు కలిసి రావట్లేదు, అలసిపోయాము, పోరాడి అన్నట్టుగా అనుకున్నాం కదా. సో మేబీ ఇలాంటి విషయాల్లో బిజినెస్సే కావచ్చు, మీ లవ్ మ్యాటర్సే కావచ్చు, పెళ్ళికి సంబంధించిన విషయాలు కావచ్చు, డబ్బుకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఓకే, సో పెళ్ళికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం మీరు ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి మీరు చేసే ప్రయత్నాలు ఎట్టకేలకు బాగా కలిసి వస్తాయి. అలాగే గృహప్రవేశానికి సంబంధించిన శుభకార్యాలకి సంబంధించి శ్రావణ మాసంలో మనకి చాలామంది మంచి మంచి పనులు చేస్తారు కాబట్టి దానికి సంబంధించి ప్లాన్స్ కానివ్వండి, స్కెడ్యూల్ చేసుకోవడం, షాపింగ్ చేసుకోవడం ఆషాఢ మాసంలో ఖచ్చితంగా చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు కూడా. అలాగే బిజినెస్లో చాలా కొంతకాలంగా కూడా మనం బిజినెస్ బాగా స్టార్ట్ చేసాం, ఏదో నడుస్తుంది, మనం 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 అనుకున్నంత గొప్ప రేంజ్లో అయితే నడవట్లేదు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ 15 రోజుల్లో మంచి మార్పులు వస్తాయి. మీరు చేసే ప్రమోషన్స్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, లేకపోతే మార్కెటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు బాగా హెల్ప్ అవుతాయి. సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే ఇవి బాగా హెల్ప్ అవుతాయి. అనుకోని రీతిలో బిజినెస్ అనేది మంచిగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండడం కానివ్వండి, మీకు సంబంధించిన విషయాలు గోప్యంగా ఉంచుకోవడం కానివ్వండి, అలా మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ థింగ్. అలాగే ప్రమోషన్కి సంబంధించిన విషయాలు, శాలరీ ఇంక్రిమెంట్ విషయాలు కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ విషయాలు కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి వీసాలకి సంబంధించిన విషయాలు, అలాగే చాలామందికి ఫ్యామిలీకి సంబంధించిన వీసాలు కొంతమందికి లేట్ అవుతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ టైంలో కొంచెం దాని నుంచి బయటపడే అవకాశం, వీసాలన్నీ కూడా ఇన్ టైంకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పెళ్ళిళ్ళకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, గృహప్రవేశాలకి సంబంధించిన విషయాలు డిస్కషన్స్కి వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి స్కెడ్యూల్ చేసుకోవడానికి కొంతమంది పురోహితులతో కానివ్వండి, పండితులతో కానివ్వండి చర్చలు జరిపే అవకాశం కూడా కనిపిస్తుంది. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం? సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవుల్నే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందుల్నే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్లు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.